ఇక వివరాలకు వెళ్తే హైదరాబాద్లోని చంచల్గూడ సెంట్రల్ జైల్లోని సికా పరేడ్ గ్రౌండ్లో jail trainee warders Dikshant parade కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. దీక్షాంత్ పరేడ్లో శిక్షణ పొందిన జైల్ వార్డర్స్ నుండి మంత్రి గౌరవ వందనం స్వీకరించారు. అండమాన్ నికోబార్కు చెందిన జైల్ వార్డర్స్ కూడా సికాలో బేసిక్ ఇండక్షన్లో శిక్షణ పొందుతున్నారు. శిక్షణలో అత్యుత్తమ ప్రతిభ కనబర్చిన జైల్ వార్డర్స్కి మంత్రి పొన్నం మెడల్స్ ప్రదానం చేశారు. పాసింగ్ అవుట్ పరేడ్ తీసుకుంటున్న జైల్ వార్డర్స్కి, డిప్యూటీ వార్డర్స్కి మంత్రి శుభాకాంక్షలు తెలిపారు. జైళ్ల శాఖ అనగానే ఖైదీలు అని ఊహించుకుంటామని తెలిపారు. జైలు అంటే ఖైదీలకు శిక్ష వేయడం కాదు, వారిలో పరివర్తన తీసుకొస్తూ వాళ్ళలో నైపుణ్యాలు మెరుగుపరుస్తూ జైళ్ల శాఖ పనిచేస్తుందన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జైళ్ల శాఖకు సంబంధించి కూడా అనేక సంస్కరణలు తీసుకొచ్చే దానిలో భాగంగా నూతనంగా వార్డర్స్ నియామకం చేపట్టి వారికి పాసింగ్ అవుట్ పరేడ్ చేసుకునే సందర్భంగా వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జైళ్ళు అంటే ఖైదీలకు శిక్ష కాలం పూర్తి చేయడమే కాదు, వాళ్ళను సంస్కరించి పరివర్తనగా మార్చి వాళ్ళకు కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో పని కలిగించి వాళ్ళను సమాజానికి భవిష్యత్తు శిక్షాకాలం పూర్తయిన తర్వాత వినియోగించుకునే విధంగా జైళ్ల శాఖ కూడా ఈరోజు రిఫార్మ్స్ జరుపుకుంటా ఉన్నది. అందులో తెలంగాణ ప్రభుత్వం తరఫున జైళ్ల శాఖను కూడా అన్ని రకాల సంస్కరిస్తూ ఖైదీలకు సంబంధించిన సత్ప్రవర్తన తేవడానికి సంబంధించి కావచ్చు, ఖైదీ కాలంలో ఉన్నటువంటి సమయంలో వాళ్ళన్నిటి రకాలుగా శారీరక, మానసిక, సామాజికంగా బలంగా ఉండి రేపు బయటకు వచ్చిన తర్వాత సమాజంలో మంచి పౌరుడుగా ఉండడానికి సంబంధించిన విధంగా ఉన్న అనేక చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు పాసింగ్ అవుట్ పరేడ్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. వారు భవిష్యత్తులో తెలంగాణ జైళ్ల శాఖలో సమర్థవంతంగా పనిచేసి జైళ్ల శాఖకు ప్రభుత్వానికి మంచి పేరు తేవాలని ఆకాంక్షిస్తూ వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
హైదరాబాద్ కలెక్టరేట్లో టూ బీహెచ్కే పట్టాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా హాజరైన మంత్రులు పొన్నం ప్రభాకర్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎనభై ఒకటి కుటుంబాలకు ఇండ్ల పట్టాలు అందజేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇందిరమ్మ ఇండ్ల పథకం ప్రారంభిస్తున్నామని మంత్రులు పొన్నం, పొంగులేటి అన్నారు. ఈ కార్యక్రమంలో mayor Gadwal Vijayalakshmi, deputy mayor Srilatha Shobhan Reddy, M L A Mutha Gopal, M L C Balmoor Venkat, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
రైట్, ఉండు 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 ఉండు. అమ్మ అమ్మ పెద్దమ్మ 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 పెద్ద అరే right, okay right. Sir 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 ఇక్కడ
అది కింద పెట్టమ్మా, కొంచెం కింద పెట్టు.
రైట్ సార్ ఇక్కడ ఉండమన్నా.
Telangana రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు Medak parliament Congress party contestant candidate Neelam Madhu Mudiraj. మంత్రి జన్మదినాన్ని పురస్కరించుకుని సంగారెడ్డిలోని ఆయన స్వగృహంలో మంత్రి దామోదరాన్ని కలిసి పుష్పగుచ్చం ఇచ్చి పుట్టినరోజు విషెస్ తెలిపారు. ఉమ్మడి మెదక్ జిల్లా నుండి మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్న దామోదర రాజనరసింహ తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా వైద్య శాఖలో తనదైన ముద్రను వేస్తున్నారని ఆయన కొనియాడారు. కుత్బుల్లాపూర్లోని కొంపల్లిలోని శ్రీ కన్వెన్షన్లో జరిగిన మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సోదరుడి కుమార్తె వివాహానికి B R S party working president K T R హాజరయ్యారు. నూతన వధూవరులను ఆశీర్వదించి నిండు నూరేళ్లు ఆనందంగా ఉండాలని కేటీఆర్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు దీవించారు. తెలంగాణలో మాజీ మంత్రి హరీష్ రావు, పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే kaushik reddy ఇంటికి వెళ్లిన హరీష్ రావు, జగదీష్ రెడ్డిని బంజారాహిల్స్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇదే సమయంలో కౌశిక్ రెడ్డిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని క్రైమ్ నెంబర్ ఒక వెయ్యి నూట ఇరవై ఏడు బై రెండు వేల ఇరవై నాలుగు కింద కేసు నమోదు చేశారు బంజారాహిల్స్ పోలీసులు. ఈ క్రమంలో కౌశిక్ రెడ్డిపై పోలీసులు కేసు ఫైల్ చేశారు. ఈ నేపథ్యంలో కౌశిక్ రెడ్డికి మద్దతు ఇచ్చేందుకు హరీష్ రావు, జగదీష్ రెడ్డి ఉదయం ఆయన నివాసానికి వెళ్లారు. దీంతో హరీష్, జగదీష్ రెడ్డిని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలపై అక్రమ కేసులు పెడుతున్నారంటూ గులాబీ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. దీంతో kaushik reddy ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితులు ఎదురయ్యాయి.
నువ్వు నన్ను ఏమన్నావు? ఇంతకంటే ఎక్కువ చేయకు, తమాషా చేయకంటావు నన్ను. ఈ కానిస్టేబుల్ ఈ కానిస్టేబుల్ తమాషాలు చేయకంటున్నాను. ఇంతకంటే ఎక్కువ చేయకని ఒక కానిస్టేబుల్ నన్ను బెదిరిస్తున్నావు నువ్వు. నన్ను నన్ను బెదిరిస్తున్నావు. లీగల్ యాక్షన్ తీసుకుంటుంది. You should cooperate, you should also cooperate. లేదంటే మిమ్మల్ని కూడా పికప్ చేస్తాం. చాలా నడవండి, రండి రండి రండి. మీరు పోవద్దు, అబ్స్ట్రక్షన్ చేస్తున్నారు. మమ్మల్ని అబ్స్ట్రక్షన్ చేస్తున్నారు. మమ్మల్ని అబ్స్ట్రక్షన్ చేస్తున్నారు. మమ్మల్ని అబ్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీరు ఉంటే కోర్టులో చూసుకోండి. మీరు మంత్రి అయితే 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 పోలీస్ కంట్రోల్ ఒకటి. Everyone is equal before law. ఎక్కు.
నశించాలి, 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 నశించాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? జులుం పోలీస్. సరే, మెల్లగా సార్.
BRS MLA Kaushik Reddy, మాజీ మంత్రి హరీష్రావు, జగదీష్ రెడ్డి అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండించారు జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇవ్వలేదన్నారు. ఇలాంటి కక్షపూరిత చర్యలను ప్రజలు గమనిస్తున్నారని ఆయన ధ్వజమెత్తారు.
ఒకవేళ మేము ఆల్రెడీ దాన్ని సర్వర్ మీద లోడ్ చేసినామని చెప్పేసి ఒక అబద్ధం చెప్పిండ్రు. ఇలా పోలీస్ సర్వర్ని కూడా మొత్తం కూడా డౌన్ చేసిండ్రు. అంటే కనీస ధర్మం పాటించకుండా, చట్టం యొక్క మొత్తం కూడా రూల్స్ అనేది పాటించకుండా ఇలా ఒక ఎమ్మెల్యేగా ఉన్న కౌశిక్ రెడ్డిని ఏ కారణాలు లేకుండా అరెస్ట్ చేయడం, వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకు కూడా తెలియజేయకపోవడం, ఇవాళ ఛార్జ్ షీట్ ఏమేస్తున్నారు, ఎఫ్ఐఆర్లో ఏం చేస్తున్నారనే విషయాన్ని కూడా, ఏం కేసులు పెడుతున్నది కూడా చెప్పకపోవడం అనేది చాలా దుర్మార్గం. చెప్పకపోవడమే కాకుండా ఇవాళ మొత్తం రాష్ట్రంలో ఉండే పోలీస్ సర్వర్ని డౌన్ చేసిండ్రు. అంటే ఈ విధంగా తెలంగాణ ఉద్యమం జరిగిన పద్నాలుగు సంవత్సరాల్లో కూడా ఏనాడు కూడా వలసవాదులు వాళ్ళు కూడా చేయలేదు. ఇంత దుర్మార్గంగా కేసులు పెట్టే తెలియకుండా, కుటుంబ సభ్యులకు తెలియజేయకుండా ఇవాళ ఒకవైపున మావోయిస్టులను ఎన్కౌంటర్లు చేస్తుంటే ఏ విధంగా ఇవాళ ఈ యొక్క పోలీస్ చేస్తున్నారో, ఇక్కడున్న నాయకులను అరెస్ట్ చేసే దాంట్లో కూడా అదే విధంగా చేస్తున్నారు. చాలా దుర్మార్గం. ఇవాళ పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము ఖచ్చితంగా చెప్ తెలియజేయదలుచుకున్నాం, మీరు చట్టబద్ధంగా ప్రవర్తించండి, అరెస్ట్ చేస్తే కారణాలు చూపండి, ఏ ఎఫ్ఐఆర్లో చేస్తున్నో ఎఫ్ఐఆర్ ఇవ్వాల్సిన ధర్మం ఉంటుంది. ఇవాళ మీరందరూ కూడా పనిచేస్తున్నది ప్రభుత్వ ఆఫీసర్లుగా పనిచేస్తున్నారు. రేవంత్ రెడ్డి యొక్క జీతగాళ్ళు కాదు మీరు, ఈ ప్రభుత్వం యొక్క అధికారులు. మొత్తం కూడా ప్రజలను రక్షించడానికి మీరున్నారు. అంతేగాని ప్రజల యొక్క ప్రజాప్రతినిధులను మీ ఇష్టం వచ్చినట్టు అరెస్ట్ చేసి చట్ట వ్యతిరేకంగా ఇవాళ కనీసం ఎఫ్ఐఆర్ ఇవ్వకుండా ఏ యొక్క రూల్స్, ఏ యొక్క చట్టాలు పెడుతున్నారో ఆ చట్టాలకు చట్టాన్ని అతిక్రమించి చట్టాన్ని కాపాడవలసిన పోలీసులు ప్రవర్తిస్తున్నారు. అందుకే పోలీసులకు తెలియజేస్తున్నాం, ఇవాళ ఉద్యమంలో అనేక సార్లు జైళ్ళకు పోయినాం, అనేక సార్లు కేసులు ఎదుర్కొన్నాం. ఇవాళ మీలాంటి ఇటువంటి ఎవరు కూడా బెదిరిస్తే బెదిరించడానికి బెదరడానికి బీఆర్ఎస్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ సిద్ధంగా లేరు.
పోలీసులు దౌర్జన్యంగా ఎమ్మెల్యే padi kaushik reddy ఇంటికి వెళ్లారని, తలుపులు బద్దలు కొట్టి బలవంతంగా ఆయన్ని అరెస్ట్ చేశారని padi kaushik reddy లాయర్ ఆరోపించారు. ఇది పూర్తిగా ఫండమెంటల్ రైట్స్ను కాలరాయడమేనన్నారు. ఎమ్మెల్యే విధులను ఆటంకపరిచిన వారిపై డీజీపీ, సీఎం రేవంత్ రెడ్డి తక్షణమే చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
మాత్రమే అంటే ప్రివెంటివ్గా తనని కస్టడీలోకి తీసుకున్నారు. ఇంటిని ధ్వంసం చేసి లోపలికి వెళ్ళమని చెప్పలే. ఈరోజు పీడీపీపీ యాక్ట్ ఆయన కూడా ప్రజా ప్రతినిధి కాబట్టి పోలీసు వాళ్ళ మీద నిజంగా కన్సర్న్ హోమ్ మినిస్టర్ గారికి చెప్తున్నా, పబ్లిక్ ప్రాపర్టీ యాక్ట్ అనేది ఒకటి ఉంది ఇండియాలో. ఇప్పుడు పబ్లిక్ ఆయన పబ్లిక్ అంటే పబ్లిక్ సర్వెంట్ తను kaushik reddy గారు. ఆ యాక్ట్ ప్రకారం ఎవరైతే పోలీసు వాళ్ళు ఇంటిని ధ్వంసం చేసారో వాళ్ళ మీద పీడిపిపి యాక్ట్ ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి అని గౌరవ డీజీపీ గారిని, గౌరవ హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారిని విన్నవిస్తున్నాం మేము.
అచ్చా, ఇప్పుడు అసలు ఎందుకు
kaushik reddy పోలీసుల విధులకు ఆటంకం కలిగించి దాడి చేసే ప్రయత్నం చేసిండని
ఒక్కటి చెప్పి
అదే అదే
బెదిరించిండని.
ఒక ఒకటి చెప్తున్నా అండి, kaushik reddy గారు బంజారాహిల్స్ పోలీసు వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ విధులకు భంగం కలిగించిండ్రా?
ఎందుకోసం వచ్చాడు అసలు? ఏం ఫిర్యాదు చేయడానికి వచ్చాడు? దేనికోసం వచ్చాడు?
What is the proof of the evidence? Kaushik Reddy ఇంటికి పోలీసు వాళ్ళు పోయినరు, ఆయన విధులకు భంగం కలిగించిండ్రు పోలీసు వాళ్ళు, ఆయన ఇంటిని ధ్వంసం చేసింది పోలీసు వాళ్ళు. This is the clear violation of the fundamental rights and constitution. Okay,
నిన్న kaushik reddy ఇక్కడికి వచ్చాడా? పోలీస్ స్టేషన్కి వచ్చిందా? రాలేదా?
కంప్లైంట్స్ చేయడానికి వచ్చారండి.
ఏం కంప్లీట్ చేయడానికి వచ్చాడు? దేనికోసం వచ్చాడు ఆయన?
అది అది ఉంది. ఇప్పుడు మేము అన్ని క్లియర్గా క్లియర్గా మేము చెప్తాం.
ఆయన ఉండేది ఎక్కడ ఏరియా?
అది ఆయన ఆయన ఫోన్ను ట్యాప్ చేస్తున్నారు, ఆయన ఫోన్ను ట్యాప్ చేస్తున్నారు అని కంప్లైంట్ చేయడానికి వచ్చినప్పుడు చేస్తుండ్రా లేదా అని ఇన్వెస్టిగేషన్ చేయాలి.
ఆయన ఉండే లిమిట్ అక్కడ కదా, అక్కడే ఇవ్వాల్సింది, ఇక్కడ ఎందుకు ఇచ్చాడు? అవును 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 అవును.
కంప్లైంట్ కూడా తీసుకోలేదండి.
ఆయన కూడా గచ్చిబౌలి పిఎస్ వస్తుంది కదా, ఆయన ఉండే లిమిట్ అక్కడికి వచ్చు కదా, ఇక్కడికి ఎందుకు వచ్చిండు అనేది.
ఈ సరౌండింగ్లో ఉన్నప్పుడు చూసి ఉంటాడు ఆయన. ఆయన ఆ జ్యూరిడిక్షన్ ఆ పోలీసులు చేయాలి కదా, అది అది చెప్పాలి. మీరు అన్నారు కదా గచ్చిబౌలి లిమిట్స్ వచ్చినప్పుడు గచ్చిబౌలి లిమిట్స్ వచ్చింది, మీరు వెళ్ళాలి.
క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద కామ్ టాటా క్రిస్మస్ వేడుకలు ఓయూ క్రిస్టియన్ విద్యార్థులు, ప్రొఫెసర్లు ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Christian minority chairman Deepak John, అదేవిధంగా తెలంగాణ ఫుడ్ కమిషన్ మాజీ చైర్మన్ రాజీవ్ సాగర్ హాజరయ్యారు. ప్రతి సంవత్సరం క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద పది సంవత్సరాల తర్వాత ఇలాంటి పెద్ద కార్యక్రమం మొదటిసారిగా నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు.
ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఈ ఆర్ట్స్ కాలేజ్ ఎదురుగా కాంటారా అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కాంటారా అనే కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే క్రైస్తవుడు, క్రైస్తవుని జీవితం, క్రైస్తవత్వం ఏ విధంగా ఉంటుంది అనేది వాళ్ళు ఒక నృత్య రూపకంగా వాళ్ళు ఒక వీడియోల ద్వారా వాళ్ళు ప్రదర్శించడం జరుగుతుంది. వాళ్ళు గత పది సంవత్సరాల నుంచి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో వివిధ మారుమూల ప్రాంతాలకు వెళ్ళి ఈ ప్రదర్శన ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు క్రిస్మస్ సీజన్లో మొట్టమొదటిసారిగా ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్ నతానియల్ గారు, అదేవిధంగా స్టీవెన్ గారు, అదేవిధంగా నాయకులందరూ కూడా గడ్డం అశోక్ గారు, వెంకట్ గారు, వీరందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని గత మూడు నాలుగు రోజుల నుంచి కష్టపడి ఈరోజు సాయంత్రం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కూడా ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ పర్మిషన్ కోసం ప్రోగ్రామ్ చేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వలేకుండా పోలీసు వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. యాక్చువల్గా ఈ స్టేజ్ ఈ విధంగా ఉండదు, స్టేజ్ చాలా అద్భుతంగా ఉంటుంది. వేరే ఇంటర్ ఇండోర్ స్టేడియంలో వేసినప్పుడు దానికి స్టేజ్ ఫ్లయర్స్ కానీ పైన లైట్స్ కానీ చాలా అద్భుతంగా ఆ స్టేజ్ని తీర్చిదిద్దేవారు. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం చూస్తూ ఉన్న ఈరోజు ఇప్పుడే మా నాయకులు చెప్తా ఉన్నారు, మేము మా రేవంత్ రెడ్డి గారు అద్భుతంగా పోలీస్ పర్మిషన్లు ఇస్తున్నారు, అద్భుతంగా రాత్రిపూట ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్యారల్స్ కార్యక్రమాలు ఇస్తున్నారని ఇప్పుడు చైర్మన్ గారు చెప్తారు. నేను ఇప్పుడే అడుగుతా ఉన్నాను, ఈ రోజు సాయంత్రం వరకు కూడా ఈ కార్యక్రమాన్ని ఇస్తానికి పర్మిషన్ ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి దయచేసి ఈ కార్యక్రమాన్ని మీరు ఎవరైనా కానీ రాష్ట్ర ప్రభుత్వాలైనా కేంద్ర ప్రభుత్వాలైనా ఈ క్రిస్మస్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీరందరూ కూడా ఈ భారతదేశంలో రాజ్యాంగం ప్రకారమే మేము జీవిస్తున్నాం. మాకు కూడా ఈ క్రిస్మస్ కార్యక్రమం చేసుకోవడానికి అన్ని విధంగా అన్ని అనుకూలంగా ఉండే విధంగా మీరు సహాయం చేయాలి. మీ ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి.
ఆర్ట్స్ కాలేజ్ దగ్గర జరుపుకోవడం జరుగుతుంది. ఇది ఒక చారిత్రాత్మకమైన దినము. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ చరిత్రలో క్రిస్మస్ వేడుకలు ఈ స్థాయిలో ఎప్పుడూ జరుపుకోలే లేరు. గత పది సంవత్సరాల్లో కూడా ఇలాంటి అవకాశాలు కూడా రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ భావాజాలం అనేది ఒక లౌకికవాదం ఉన్న ఒక భావాజాలము. హిందువులైనా కానీ, ముస్లింలైనా కానీ, క్రైస్తవులైనా కానీ, బుద్ధిస్టులైనా కానీ అన్ని మతాలకు సమానంగా చూసే ఒక భావజాలము ఈ కాంగ్రెస్ భావజాలము, ఈ కాంగ్రెస్ ప్రభుత్వము. రేవంత్ రెడ్డి గారు కూడా చాలా సెక్యులర్ నాయకుడు. అందుగురించే ఈసారి క్రిస్మస్ వేడుకల విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా చర్చిలకు పోలీస్ ప్రొటెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా క్యారల్ సింగింగ్కి కూడా బ్లాంకెట్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అవకాశం వినియోగించుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా క్రైస్తవులందరికీ నా ఒక విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి మనమందరము క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకోవాలా. అదేవిధంగా క్యారల్ సింగింగ్స్ భజనలకు వచ్చేటప్పటికి దయచేసి మనం ఇవి ఇవి కూడా ఘనంగా జరుపుకోవాలని మనవి చేస్తూ, ప్రజలకు ఇబ్బంది లేకుండా, వాళ్ళకు అసౌకర్యం లేకుండా, వాళ్ళకు డిస్టర్బెన్స్ లేకుండా మన వేడుకలు జరుపుకోవాలని మనవి చేస్తున్నాను. రాజ్యాంగం మనకు రైట్ టు రిలీజన్ అనే ఒక రైట్ ఇవ్వడం జరిగింది. దాన్ని మనము ఖచ్చితంగా ఉపయోగించుకొని ఈ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకొని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రేమ, అదేవిధంగా పీస్, అదేవిధంగా లవ్, అదేవిధంగా హెల్ప్ అనే ఒక భావనతోని మన క్రైస్తవులందరూ ఇతర మతాలకు సంబంధించిన వాళ్ళకు హెల్ప్ చేస్తూ నిజంగానే ఓ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవాలని మనవి చేస్తూ thank you so much. God bless you.
దేశ ఆర్థిక అభివృద్ధి, ఉపాధి కల్పనలో అంకుర సంస్థ ఎంఎస్ఎంఈలే కీలకంగా నిలుస్తాయని, వాటిని ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని అబిరో సంస్థ వ్యవస్థాపకుడు వంశీ కోరా అన్నారు. అంకురాలకు పెట్టుబడి సాయంగా ఇరవై ఐదు మిలియన్ యుఎస్ డాలర్ల నిధులను అందించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా క్రీడాకారిణి, ఒలింపిక్ విజేత పివి సింధు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పివి సింధుతో చర్చాగోష్ఠి నిర్వహించారు. క్రీడల్లో ప్రణాళికాబద్ధంగా ప్రత్యర్థిని ఎదుర్కోవాలని పివి సింధు అన్నారు.
Purses like the way you did to support the startup ecosystem here, the young founders uh, who are, I'm sure, waiting for, you know, their turn, right, to demonstrate uh, their capabilities and the products that they have. So all said and done, thank you very much once again choosing this location. I understand you are opening the office here as well. So I don't know if office opening as well, but we'll take it as that. And I wish you all the best. And, um, you know, I'm sure you'll make good money, but I think uh, the social impact or the impact part that you mentioned, uh, somewhere I read, uh, is also crucial, and we'll all look forward to.
I'm happy that I'm able to share some thoughts of joy and happiness with all of you. Typically, many of you know this, when we began the startup journey here in Telangana approximately ten years ago, first of all, many people advised that this is not the area where government should tread in, but we had this foresight, we had the courage, and therefore we have built great institutions like T-Hub, where all of you have gathered. But despite doing all these great things, one of the challenges, one of the concerns which everyone tells us is that the funding ecosystem is not yet mature, and therefore startups who do well, who feel that there is a level which they have reached where Hyderabad can't sustain them any further, they start moving away. And, uh, there are many such examples. I'm sure all of you in the room also know of countless such examples. And the only answer to this, one of course, is to continue chasing after all the big firms, motivating them to set up their offices here, teams here, and help them with all their, uh, process work, the due diligence, et cetera. Help them, uh, lower their operational costs. But another good way is to encourage new firms which are looking at India, which are aware about the potential of Indian startups, which know that, uh, there are certain cities
Not for Genghis Khan, even though he ruled or conquered half of the world. Whereas pharaohs, they really wanted to go to next world using these golden chariots. And you can see all these chariots in beautiful museums today. They didn't help them to go to the next world, apparently. Maybe they did and came back, I don't know. But the point is, we all are going to die. As encouraging as that uh, statement is, between now and then, um, after taking care of our own, uh, let's look at uh, each other. Let's look at this community. When I look at those numbers for Hyderabad, uh, M S R is right, it's a bit heartbreaking because uh, at, a, at a macro level, I don't understand. This is a city that is supposed to have, uh, you know, you, you will celebrate everywhere that uh, this is a city that is growing at a pace bigger than uh, Mumbai and uh, has the highest concentration of uh, high net worth individuals. So there is money. It's just not coming into this building or buildings like this. So we have to find a way. I think there's a discussion on sixth uh, with um, Sridhar Babu and others. So hopefully we'll this uh, active participation from all the leaders.
Pushpa two movie release కావడంతో థియేటర్ల ముందు సందడి వాతావరణం నెలకొంది. సుకుమార్ తీసిన పుష్ప ఫస్ట్ పార్ట్ సక్సెస్ కావడంతో సెకండ్ పార్ట్పై భారీ అంచనాలు పెరిగాయి. థియేటర్ల ముందు అల్లు అర్జున్ అభిమానులు హంగామా చేశారు. అర్ధరాత్రి అయినా లెక్క చేయకుండా పుష్పరాజ్ వైల్డ్ ఫైర్ అంటూ హోరెత్తించారు. కొంపల్లిలోని ఏషియన్ సినీ ప్లానెట్లో అల్లు అర్జున్ అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. థియేటర్ల వద్ద హీరో అల్లు అర్జున్ పెద్ద కటౌట్లు ఏర్పాటు చేసి పాలాభిషేకం చేసి బాణసంచా కాల్చి అభిమానాన్ని చాటుకున్నారు.
Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురంలోని ఎస్వీసి సంగీతా థియేటర్లో పుష్ప టూ ప్రీమియర్ షో ప్రారంభమైంది. సంగీతా థియేటర్ ఆవరణ ప్రాంతాల్లో టపాసులతో ఫ్యాన్స్ సందడి చేశారు. తెలుగు రాష్ట్రాల్లో పుష్ప టూ హవా నడుస్తుంది. మొదటి రోజు కావడంతో థియేటర్ల వద్ద ఫ్యాన్స్ హంగామా చేశారు. బాణాసంచా కాలుస్తూ కటౌట్లకు పాలాభిషేకాలు చేస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ నేపథ్యంలో కూకట్పల్లిలోని థియేటర్ల వద్ద అల్లు అర్జున్ అభిమానులు సందడి చేశారు. మల్లికార్జున భ్రమరాంబ థియేటర్లో విడుదలైన పుష్ప టూ సినిమా చూసేందుకు రఘు కుంచే, బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ వచ్చారు. Pushpa two world wide release సందర్భంగా అంబర్పేట శ్రీరమణ థియేటర్ వద్ద అభిమానులు బాణసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. ఇప్పుడంతా పుష్ప టూ మానియా నడుస్తుందని, పుష్ప టూ అన్ని రికార్డులు బద్దలు కొడుతుందని అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు గడ్డం రవి తెలిపారు.
ఈ రోజు ఐకాన్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన సందర్భం తెలిసిన విషయమే. నిన్న రిలీజ్ ప్రీ నిన్న సినిమాలు కూడా నిన్నంటే స్పెషల్ షో వేయడంతో అందరూ నానా అందరు టికెట్లు దొరకక ఇబ్బంది పడి చాలా బాగుందని చెప్పి ఈ రోజు కూడా అందరూ అన్ని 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 ప్యాకేజీలు ఫుల్ అయినాయి. ఇది ప్రపంచవ్యాప్తంగా రికార్డ్స్ సృష్టించింది. ఈ టికెట్లు దొరకక చాలా ఇక్కట్లు పడుతున్నారు, కానీ ఒక రోజు రెడీ దొరుకుతుందని చెప్పేసి పుష్ప టూ తగ్గేదే అనేది వరల్డ్ ఫైర్ అని చెప్పేసి.
అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ కలెక్షన్ లో కొల్లగొడుతున్నాడు. ఇంత రికార్డు స్థాయిగా ప్రపంచ స్థాయిలో పన్నెండు వేల టాకీస్ రిలీజ్ కావడం జరిగింది. ఇవన్నిటికీ అన్ని రికార్డులు కూడా అధిగమించి ఈ రోజు రికార్డు స్థాయిలో చరిత్ర చరిత్రలో నిలిచిపోతాడని చెప్పేసి బ- బన్నీకి ఎంత పేరు వచ్చిందని చెప్పి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కి చేస్తున్నాం. ఈరోజు మేము
పుష్ప త్రీ కూడా ఉందంటున్నా.
తగ్గేదేలే, తగ్గేదేలే.
రాష్ట్ర ప్రెసిడెంట్ గడ్డంరావు గారి ఆధ్వర్యంలో ఈ రోజు అల్లు అర్జున్ గారి పుష్ప టూ రిలీజ్ సందర్భంగా ఆయన ఇంట్లో మేమందరం చాలా మంది.
కేపీహెచ్బి ఫోరం మాల్లో అంతర్జాతీయ కాల్స్ను లోకల్ కాల్స్గా మారుస్తున్న ఆర్బీ టెక్నాలజీస్ సంస్థపై టాస్క్ ఫోర్స్ దాడి చేసింది. డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు ఓ వ్యక్తిని అరెస్ట్ చేసి సంబంధిత పరికరాలు స్వాధీనం చేసుకున్నారు.
కేపీహెచ్బి పోలీస్ స్టేషన్ పరిధిలోని మంజీరా మాల్లో ఒక వర్క్ స్పేస్ రెంట్కి తీసుకొని అక్రమంగా ఒక సర్వర్ని ఇన్స్టాల్ చేసి దాని ద్వారా ఇంటర్నేషనల్ కాల్ రూట్ చేస్తానని చెప్పి కంప్లైంట్ రావడం జరిగింది. ఈ కంప్లైంట్ ఆధారంగా జియో వాళ్ళు ఇచ్చారు ఈ కంప్లైంట్, జియో నెట్వర్క్ వాళ్ళు వాళ్ళు అదే సమయంలో డిఓటీ వాళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం వాళ్ళు, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం నుంచి కూడా అధికారులు వాళ్ళు వెరిఫై చేసుకొని తర్వాత టీమ్గా కలిసి నిన్న ఈరోజు రైడ్ చేయడం జరిగింది. నిన్న ఫోర్ మంజీరా మాల్లో వర్క్ స్పేస్లోంచి మనం ఒక సర్వరు, కొన్ని హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్ సీజ్ చేసాము. అక్కడ పోయి వెరిఫై చేస్తే మనకు తెలిసింది ఏంటంటే ఇంటర్నేషనల్ కాల్స్ ఫారెన్లో ఒక సర్వర్ ఇన్స్టాల్ చేసుకొని ఆ సర్వర్ త్రూ ఇంటర్నెట్ ద్వారా ఇక్కడ లోకల్గా ఉన్న సర్వర్కు రౌట్ చేయడం జరుగుతుంది. ఇక్కడి నుంచి కస్టమర్స్కు కాల్స్ పంపిస్తున్నారు అనాథరైజ్డ్గా. ఇది ట్రాయ్ రెగ్యులేషన్ రూల్స్కు విరుద్ధంగా ఉంది. సో దీని మీద డిఓటీ వాళ్ళు కూడా వెరిఫై చేయడం జరిగింది. వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే national long distance operator and international long distance ఆపరేటర్ల ప్రమేయం లేకుండా వీళ్ళు నేరుగా విదేశంలో ఒక సర్వర్ని ఇన్స్టాల్ చేసి ఇక్కడ ఒక సర్వర్ని ఇన్స్టాల్ చేసుకుని అక్కడ ఎవరైతే ఈ దేశంలో మాట్లాడాలనుకున్నారో వాళ్ళకి కాల్స్ను డైరెక్ట్గా ఎటువంటి ట్రాయ్ నిబంధనలు ఉల్లంఘించి ఎటువంటి నియమ నిబంధనలు పాటించకుండా నేరుగా ఈ ఇంటర్నెట్ ఉపయోగించి ఈ సౌకర్యాన్ని వాళ్ళు దుర్వినియోగపరచడం జరిగింది. దీని మీద ఈరోజు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. Section forty two clause one and forty two clause three telecommunication act two thousand twenty three ప్రకారం కేసు రిజిస్టర్ చేశాము. అయితే వీళ్ళు సందిగ్ధంగా అనుమానిస్తున్నాం అని చెప్పారు. అక్కడ నిందితుడు ఎవరైతే సర్వర్ ఆపరేట్ చేస్తున్నారో శ్రీనివాస్ అన్నమాట అతను అతను యాక్చువల్గా ఒక టెక్నాలజీస్ ఎన్ఎస్ఈవి అని చెప్పి నార్త్ స్టార్ ఎలక్ట్రానిక్ వెహికల్స్ వాళ్ళ కోసం ఈ సర్వర్ ఇన్స్టాల్ చేసాం, వాళ్ళ సర్వీస్ కోసం అని చెప్తున్నాడు. అది రిమోట్గా సర్వర్ని ఆపరేట్ చేస్తున్నారు.
ఇతను మాత్రం ఆ పర్పస్ మీద సర్వర్ మీద వర్క్ చేస్తున్నాడు, కానీ మిగతాది లోపల ఏం జరుగుతుందో నాకు తెలియదని చెప్తున్నాడు. దీని మీద మరింత పరిశోధన చేసి, ఇన్వెస్టిగేషన్ చేసి, ఎస్టాబ్లిష్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం. ఇందులో ఇన్వాల్వ్ ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది.
సంగారెడ్డి జిల్లాలో ఈడీ పోలీసు అధికారుల పేరిట వీడియో కాల్స్ ద్వారా సైబర్ నేరగాళ్లు ఓ ఉద్యోగిని బెంబేలెత్తించారు. మీ బ్యాంకు ఖాతా పేరిట భారీ అక్రమాలు జరిగాయి, మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామంటూ హల్చల్ చేశారు. ఈ క్రమంలో ఆయన భార్య చాకచక్యంగా పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు రంగంలోకి దిగి దుండగుల కుట్రను భగ్నం చేశారు. జహీరాబాద్కు చెందిన ఓ ప్రైవేట్ ఉద్యోగి ప్రభుత్వ బ్యాంక్ అధికారి ఆకాశ్ శర్మ పేరిట ఓ వ్యక్తి ఫోన్ చేసి మీ బ్యాంకు ఖాతా నుండి ముంబైలో ఒక లక్ష అరవై ఎనిమిది వేల రూపాయల చెల్లింపుల్లో అక్రమాలు జరిగాయని తెలిపారు. ఈడీ పోలీసులు మిమ్మల్ని విచారిస్తారు, సహకరించండి అంటూ కాల్ కట్ చేసిన వెంటనే వీడియో కాల్ ద్వారా ముంబై ఎస్పీ ప్రదీప్ నంటూ మరో వ్యక్తి ప్రత్యక్షమై అరగంట పాటు ప్రశ్నలతో చెమటలు పట్టించాడు. అనుమానం వచ్చిన బాధితుడి భార్య నీళ్లు తాగుస్తానని మరో ద్వారం నుండి బయటకు వచ్చి డయల్ హండ్రెడ్కు ఫోన్ చేసి విషయం చెప్పారు. వెంటనే స్పందించిన పోలీసులు సదరు ఇంటికి పది నిమిషాల్లో వచ్చి సైబర్ మోసగాళ్ల వివరాలను రాబట్టేందుకు ప్రయత్నించారు. ఇది పసిగట్టిన దుండగుడు వెంటనే కాల్ కట్ చేశాడు. ఈ ఘటనపై విచారణ చేస్తున్నామని, డిజిటల్ అరెస్టులు, విచారణ పేరుతో వచ్చే నకిలీ ఫోన్ వీడియో కాల్స్ను నమ్మొద్దని వెల్లడించారు.